అవును ప్రియులారా, పాపము లేనివాడు ఆయన, పాపము లేనివాడు ఆయన పాపములో ఉన్న మానవాళిని రక్షించడానికి వచ్చాడు. ఉదయకాలం మేము జ్ఞాపకం చేసుకున్నాం, పాపం అనేది మనుషుల జీవితంలో ఏం తీసుకొస్తుంది? ఘనత తెస్తుందా? ఏం తెస్తుందండి ప్రియులారా? సామెతల పుస్తకం చదవండి, ఆ మాట గుర్తుందా? దేవునికి స్తోత్రం. పద్నాలుగు ముప్పై నాలుగు.
నీతి జనముల ఘనత
నీతి జనములను ఘనతకు తీసుకొని వెళ్తారు.
ఘనతకెక్కుట.
ఏంటంటే ప్రియులారా, నీతి అనేది మనుషులకు ఘనత తెస్తారు, పాపము మనుషునికి అవమానము తీసుకొని వస్తారు. హల్లెలూయా. కాబట్టి ఒక మనిషి పాపములో ఉండి పాపములోనే జీవిస్తున్నట్టయితే పాపము అతనికి అవమానం తెస్తాది. దాంట్లో నుండి మానవుని రక్షించడానికి, పాపి అయిన మానవుని రక్షించడానికి పాపము లేని వ్యక్తి ఈ లోకానికి మనుషుడిగా వచ్చాడు. హల్లెలూయా. ఏం చేశాడు? పాపం ఏమవుతుందో ప్రియులారా? అవమానం తీసుకొస్తాది. యేసుక్రీస్తు ప్రభువారు మనుషుని యొక్క పాపము నుండి విడిపించడానికి అవమానమంతా కూడా ఆయనే భరించాడు. హల్లెలూయా. ఒక మనిషి తప్పు చేస్తే, దొంగతనం చేస్తే, వ్యభిచారం చేస్తే ఘనత కలుగుతుందా? మీ పేరు బ్రదర్? నవీన్ బ్రదర్. చూడండి, ఎవరైనా తప్పు చేశారనుకోండి, ఘనత ఉంటుందా? పాపం అనేది మనిషికి అలా అంటారు. ఒకవేళ సొంత పిల్లలైనా సరే, చి ఇట్లాంటి వాడు కొడుకు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గనిపిస్తుంది. అంటే పాపము ఘనత తీసుకురావట్లేదు, అవమానం తీసుకొస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడు? మనిషిని యొక్క పాపం వల్ల వచ్చిన అవమానం అంతా కూడా తొలగింప చేయడం కొరకు ఆ సిలువ లోపల ఆయన మూల్యాన్ని చెల్లించాడు. హల్లెలూయా. నా ప్రభువు ముఖం మీద ఉవ్వు వేయించుకున్నాడు, పిడిగుద్దులు భరించాడు, గడ్డం పెరికి వేశాడు. ఈ రీతిగా మనుషుణ్ణి అవమానం నుండి తప్పించడం కొరకు. హల్లెలూయా. పాపం వల్ల ఏమొస్తుందంటే ప్రియులారా, రెండోదిగా చూస్తే దెబ్బలు. దెబ్బలు. పాపం చేసిన ప్రతి వారిని శిక్షిస్తారు. తప్పు చేస్తే ఏం చేస్తారు? రెండు దెబ్బలు వేస్తారు. ఆ చేసిన తప్పును బట్టి ఎక్కువ శిక్షిస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ తప్పు చేయకపోయినా మానవుణ్ణి ఆ పాపములో నుండి, అతనికి పాపం వల్ల వస్తున్న శిక్షల నుండి తప్పించడానికి యేసు ప్రభు ఫోటో కనుక చూస్తే ఎట్లుంటుంది? ఇట్లా చాపబడి ఉంటుంది. రెండు చేతుల్లో మేకులు ఉంటాయి, తలకు ముళ్ళ కిరీటం ఉంటుంది, ఈ వల్లంత గాయాలు, రెండు కాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి ఇట్లా మేకు కొట్టి ఉంటుంది, డొక్కలో బల్లె పోటు, రక్తం కారుతుంటాది. ఎందుకయ్యా యేసయ్య మీకు ఆ రీతిగా శిక్ష భరించారంటే ఆయన అంటున్నాడు, ఈ ప్రజలను నేనే సృష్టించాను, నా ప్రజలు పాపం చేసిన దాన్ని బట్టి వారికి రావాల్సిన పాప శిక్ష ఇదిగో నా దేహాన్ని ఆ శిక్షకు అప్పగించుకున్నాను, కాబట్టి ఇప్పుడు నా ప్రజలకు శిక్ష లేదు. బైబిల్ వాక్యం అంటుంది, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. మన శిక్ష తొలగించబడింది. హల్లెలూయా. మూడోదిగా ప్రియులారా, మన పాపం వల్ల ఏమొస్తుందని చెప్పాను?
మరణము, మరణము. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మరణాన్ని తాను భరించి, ప్రైజ్ the lord. మనం చేసిన పాపాన్ని బట్టి మనకు మరణం రావాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేయాలి? సిలువలో ఆయన మన మరణాన్ని తీసుకొని మన కొరకు మన స్థానములో ఆయన చనిపోయి సమాధి చేయబడి మరలా తిరిగి మూడో దినమున లేశాడు. హల్లెలూయా. మరణమునకు ఆయన మీద అధికారము లేదు. మరణాన్ని జయించిన దేవుడు రెండో మరణమైన నరకములో నుండి నిన్ను తప్పించడానికి ఈ భూమి మీదకి వచ్చి పాప శాప శిక్ష తన దేహం మీద భరించాడు. మనుషుల్ని నరకములో నుండి విడిపించాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే పాపాలకు ఏం కలుగుతుంది ప్రియులారా? క్షమాపణ. మన పాపాలన్నీ క్షమించబడతాయి. ఎవరి పాపాలైతే క్షమించబడతాయో ప్రియులారా, వారికి శిక్ష లేదు. పాపిగా నువ్వు ఉండి పాపిగానే జీవించి పాపిగానే మరణించినట్టయితే ఆ పాపం నిన్ను పాతాళంలోనికి, నరకములోనికి తీసుకెళ్తుంది. కాబట్టి నరకములో నుండి నిన్ను తప్పించి పాపి అయిన నిన్ను పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా మార్చడం కొరకే నా ప్రభు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవుడిగా ఉండి శిలువలో తన ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేశాడు. హల్లెలూయా. ఆయన నామములో విశ్వాసం ఉంచితే, ఆయన కార్చిన రక్తం కిందికి మనం వస్తే ఏమవుతుంది ప్రియులారా? మనం అందరం నీతిమంతులైపోతాము, రక్షించబడతాము. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు పుట్టుక ఏదో అనుకున్నట్టుగా జరిగింది కాదు, హఠాత్తుగా జరిగింది కాదు. ముందుగానే చెప్పబడ్డది చెప్పబడ్డట్టుగానే భూమి మీదకి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవుడిగా జీవించాడు. మనుషులందరి పాపల కొరకు శిక్ష తన దేహంలో భరించాడు. కొట్టబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మరలా తిరిగి ఆ సమాధులకు వెళ్ళి లేశాడు. పరలోకానికి వెళ్ళిన దేవుడు మరలా తిరిగి రాబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ పుట్టుక దినాన నా ప్రభు నీతో చెప్తున్నాడు, నువ్వు ఆ ప్రభు దగ్గరికి వచ్చి నీ మనసులో ఆయనకు చోటిస్తే గతంలో నువ్వు చేసిన పాపాలైనా ఇప్పటి పాపాలైనా వాటికి దేవుడు ఉచితంగా క్షమాపణ కలుగజేస్తాడంట. చదువుతారా? మూడో అధ్యాయంలో ఇరవై నాలుగు వచనం రోమీయులకు రాసిన పత్రిక. దేవుడి ఘనమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. చదవండి.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే, ఇరవై ఇరవై మూడు కూడా చదివినా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
ఏ భేదము అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. హల్లెలూయా. నీ పాపాలకు ఏమవుతుందట? క్షమాపణ, ప్రాయశ్చిత్తం ఉచితంగానే. ఏము మూల్యము నువ్వు నువ్వు చెల్లించాల్సింది ఏమి లేదు. నీవు నీతిమంతుడిగా మార్చబడాలంటే కేవలము ఏం చేస్తే సరిపోతుంది? నమ్ముతే. నమ్ముతే యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు ఈ భూమి మీదకి వచ్చి నీ పాపాల కొరకు ఆయన సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని నమ్మితే నీ పాపానికి క్షమాపణ కలుగుతుంది. హల్లెలూయా.
నీవు మూల్యం చెల్లించాల్సిన అవసరము లేదు. ఇంకేమంటున్నాడు?
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరిచాడు. హల్లెలూయా. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవారిని నీతిమంతుడుగా తీర్చువాడయుండుటకు ఆయన అలాగు చేసెను.
దేవుడు కనపరచు తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవారిని నీతిమంతునిగా తీర్చువాడై ఉండుటకు ఆయన అలాగు చేసెను.
హల్లెలూయా. ఆయన ఎలాగూ నీతిమంతుడో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఏమైపోతారట? నీతిమంతులుగా. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ రాత్రి యేసు యొక్క పుట్టుకను గూర్చి ఈ మాటలు మీకు తెలియజేయబడుతుండగా ఎందుకొరకు ఆయన పుట్టాడంటే ప్రియులారా, పాపములో ఉంటున్నటువంటి మానవాల్ని రక్షించడానికి రక్షకుడుగా వచ్చాడు. యేసు అంటే రక్షకుడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడి మహిమను పొందలేకపోతున్నారు. పాపములున్న మానవాల్ని రక్షించడానికి దేవుడు ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చి మనుషుని యొక్క పాప శాప శిక్ష తన మీద వేసుకున్నాడు. యేసు దగ్గరికి వస్తే నీ పాపాలకి క్షమాపణ, ఇక నీకు శిక్ష లేదు. పూర్వమును చేయబడిన గతంలో నీ జీవితంలో ఎంత ఘోర పాపమైనా నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించమంటే క్షమిస్తాడు. ఇక యేసుని ఎరగకుండా అలాగే ఉంటే నీ పాపానికి క్షమాపణ లేదు. ఈ లోకములో యాత్ర ముగించినట్టయితే నరకమనే శిక్ష స్థలానికి వెళ్ళవలసిందే. దాంట్లో నుండి మనుషుల్ని రక్షించడానికి ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. యేసు అనగా తన ప్రజల్ని పాపములో నుండి రక్షించేవాడు, రక్షకుడిగా వచ్చాడు. ఈ రాత్రి ప్రభు దగ్గరకు వచ్చి నీ హృదయంలో స్థానం ఇచ్చి ప్రభువా నన్ను క్షమించు, నా పాపాలను క్షమించమని నువ్వు అడిగితే చాలు. నువ్వు చేయాల్సింది ఏమీ